అప్పుడప్పుడు ఉన్నట్టుండి ఆరోగ్యం పాడైతే ఎట్లుంటుంది? అదే మొన్నటిదాకా డెంగ్యూ జ్వరం వచ్చిందని చెప్పి, మలేరియా జ్వరం వచ్చిందని చెప్పి, ప్లేట్లెట్స్ తక్కువైనాయని చెప్పేసి, ఏదన్నా కాలన్నా చెయ్యని ఇరిగితే, లేకపోతే ఏదన్నా డెలివరీ కేసులు చేయాలని అని అత్యవసరంగా రక్తం అవసరం పడుతుంది కదా. ఈ ముచ్చట మీకు ఎందుకు చెప్తున్నా అంటే, ఇవాళ మన జగిత్యాల జిల్లా పొలాసకడ వ్యవసాయ కాలేజీలా ఆపి రెడ్ క్రాస్ సొసైటీ వారు ఉచిత రక్తదాన శిబిరం పెట్టిరట. మరి అక్కడ కాలేజీ విద్యార్థులు ఉచితంగా రక్తదానం చేసిరట. మీరు కూడా ఎవరికైనా రక్తదానం చేసి మరో ప్రాణాన్ని తప్పకుండా కాపాడండి. మరొకసారి ఆ ముచ్చటేంతో జర చూసేద్దామా?
ఎల్ఎఫ్టీలు లిస్ట్ రాసి డయాగ్నోస్టిక్ సెంటర్.
మీకు వచ్చిన కలిగిన ఫీలింగ్ ఏంటంటే, లేదు సార్ మాకేం భయం కలగలేదు, ఫస్ట్ మేము ఇచ్చినప్పటికి కూడా ఆయన వెళ్ళన్నారు. నేనే
స్టాఫ్ స్టూడెంట్స్ వీళ్ళంతా స్టూడెంట్స్, స్టాఫ్ కూడా
ఓకే.
పేర్లు చెప్పిన రమ్మని చారి కూడా చెప్పిన ఎవరు ఇన్ఛార్జ్? మీరు ఐదు నైన్ ఏంటి వారికి
వెంటనే లేవద్దు, ఒక ఫైవ్ మినిట్స్ అట్లనే ఆగండి.
ఏంటి ఫైవ్ సిక్స్
చేయి ఇట్లా పట్టుకోండి, ఇప్పుడే కిందికి
తక్కువ కూర్చో కూర్చో కూర్చోబడి నిలబడి.
మేము ముగ్గురం వచ్చినాం.
ఎలాగో సార్
వెళ్ళకూడదు సార్, బయటికి వెళ్ళారు సార్.
So good morning, all of you. So first years, final years, non-teaching staff, teaching staff, everybody actively involved. So first time చాలా రోజుల తర్వాత మన క్యాంపస్లో చేస్తున్నాం, ఇది బాగా జరుగుతుంది. సో బ్లడ్ డొనేషన్ గురించి మీకు అందరికీ తెలిసింది. సో ఒక ప్రాణదానం అంటాం, రక్తదానం అంటే. సో అందరూ పార్టిసిపేట్ చేశారు, బాగుంది. మనకు కూడా బాడీలో కూడా యాక్టివేషన్ కూడా బాగా జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
కేవలం మీ ఎడ్యుకేషన్ మీదనే దృష్టి పెట్టకుండా ఇట్లాంటి సోషల్ యాక్టివిటీస్ పై దృష్టి పెట్టాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంటే ముందుగా మనం ఏర్పాటు చేసుకున్న డయాస్ ప్రోగ్రామ్ కు ఇన్ఛార్జ్ డీన్ గారు సై సైదులు గారు వారికి ఈ సందర్భంగా Indian Red Cross Society, Happy Rotary Club పక్షాన వారికి ఫస్ట్ thanks చెప్తున్నాం సార్. అలాగే కార్యక్రమంలో అంటే స్టూడెంట్స్కి ఒక నేషనల్ సర్వీస్ స్కీమ్ అంటే ఎన్ఎస్ఎస్ కింద సోషల్ యాక్టివిటీస్, విలేజెస్లో మన ఒక గ్రామీణ వాతావరణం అలవర్చుకోవడం, అదేవిధంగా ఒక మంచి డిసిప్లిన్గా మనం చదువుకుంటూనే మన నడవడికను చేంజ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో తలపెట్టినటువంటి ఎన్ఎస్ఎస్ క్యాంప్ ఇన్ఛార్జ్ శ్రీ మా రోటరీ క్లబ్ హ్యాపీ మరియు రెడ్ క్రాస్ సొసైటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. గతంలో కూడా మేము నిర్వహించినటువంటి క్యాంప్స్లో సార్ ఎల్లగౌడ్ గారు చాలా సహకారం అందించారు. అదే ఒరవడితోటి మేము కూడా ఉన్న తన మీద ఉన్న ఒక ఫ్రీనెస్ తోటి కూడా వారిని కోఆపరేషన్ అడుగుతున్నాం, ప్రతి క్యాంపు కూడా మాకు సహకరించాలని. ఇకపోతే Rotary Club, Indian Red Cross Society, Happy Preventive Health Clinic ఈ మూడు ఆర్గనైజేషన్స్ కూడా ఎలాంటి స్వార్థం లేకుండా ఒకవైపు సొసైటీలో పూర్ పీపుల్కి అవసరమైన కార్యక్రమాలు నిర్వహిస్తూనే అదేవిధంగా ఇట్లాంటి అంటే స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్లో కూడా ఒక సామాజిక భావన రావాలన్న ఒక ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం. ప్రధానంగా Indian Red Cross Society chairman గా రాష్ట్ర గవర్నర్ గారు ఉంటారు, ఇక్కడ రెడ్ క్రాస్ సొసైటీకి జిల్లా కలెక్టర్ గారు ఉంటారు, సభ్యులుగా మేము ఉన్నాం. అదేవిధంగా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ చారి, తను ఒక L I C development officer, last three years నుంచి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ ఉన్నారు. Secretary engineer, architect engineer Raju and.
మరి ఈరోజు ఇన్ షార్ట్ నోటీస్ మేము ఎల్లగౌడ్ గారిని రిక్వెస్ట్ చేయగానే he has organized this blood donation camp. Actually stocks కూడా నిల్వలు చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడ కరీంనగర్ నుండి లాస్ట్ వన్ మంత్ నుండి అక్కడ ఈ బ్లడ్ క్యాంప్స్ పెద్ద ఎత్తున అక్కడ రిక్వైర్మెంట్స్ ఉంది కాబట్టి మేము మీరు రిక్వెస్ట్ చేయడం, దానికి అనుగుణంగా వెంటనే షార్ట్ నోటీస్లో three days within three days this camp is being organized. I specially congratulate program officer.
ఎందుకంటే ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ఉన్నప్పటికీ అక్కడ ఈ బ్లడ్ డొనేషన్ అనేది అన్లెస్ అండ్ అంటే స్టూడెంట్స్ కానీ some organizations come forward, the needy requirement కావాల్సిన రక్తం is not available in the market. మార్కెట్లో లభ్యమయ్యే వస్తువు కాదు unless someone come has to come forward and donate. Whatever blood we collect, this is three fifty M L blood సేకరించింది ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న రిక్వైర్డ్ పేషెంట్స్కు ఇవ్వడం జరుగుతుంది. టోటల్ ఫ్రీయే. గవర్నమెంట్ జగిత్యాల జిల్లాలో జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, రాయికల్, ధర్మపురి గవర్నమెంట్ హాస్పిటల్స్, అక్కడ రిక్వైర్మెంట్ బ్లడ్ అంతా జగిత్యాల బ్లడ్ బ్యాంక్ నుండి ఇవ్వాల్సి వస్తుంది. ఆ blood bank unless you people like students and they come forward and donate, it is not that easy to meet the requirements. అంతేకాకుండా ఈ బ్లడ్ అనేది తలసీమియా పేషెంట్స్ తలసీమియా పేషెంట్స్కు ఫ్రీక్వెంట్ బ్లడ్ చేంజ్ చేయాల్సి ఉంటుంది due to their illness or sickness. తరచుగా బ్లడ్ డొనేట్ చేయాలంటే రక్తం compulsory change short every fifteen డేస్కు change వాళ్ళకు చేంజ్ చేయాల్సి వస్తుంది. We have thalassemia center in Mancherial, Warangal. అక్కడ కూడా పేషెంట్స్కు ఇక్కడ ఎక్సెస్ అయినప్పుడు జగిత్యాల బ్లడ్ బ్యాంక్ నుండి మేము పంపిణీ ప్లాన్ చేసి డిస్ట్రిబ్యూట్ చేసి ఆర్గనైజ్ చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, త్రీ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకున్న blood is being produced within twenty four hours in our body. మీరు ఇచ్చినటువంటి ఏదైతే బ్లడ్ ఒక వన్ డేలోనే మన బాడీలో ప్రొడ్యూస్ అవుతుంది. మరి we have qualified doctor doctor Krishna Teja, Red Cross నుండి లాస్ట్ టూ ఇయర్స్ నుండి ఆల్ విలేజెస్ వెళ్ళి అక్కడ సీనియర్ సిటిజన్స్, ట్రాన్స్జెండర్స్కు ఫ్రీ హెల్త్ క్యాంప్ చేస్తున్నాం, including medicine distribution through Red Cross Society. So ఇది doctor Krishna Teja in charge. So he will check. చాలా మందికి ఎవరు రక్తం ఇవ్వాలి. ఇప్పుడు కొంతమంది students they came forward to donate blood, but వాళ్ళు చూస్తే ఏంటంటే వాళ్ళకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉంది. So he has rejected. అంతేకాకుండా బాడీ వెయిట్ బాడీ వెయిట్ కూడా ఫార్టీ ఫైవ్ కేజీ ఉండాలి, హిమోగ్లోబిన్ లెవెల్స్ అండ్ బీపీ అన్ని ఇన్వెస్టిగేషన్ ఎగ్జామినేషన్ చేసినాక అర్హులైన వారిని who are qualified ఆ స్టూడెంట్స్ నుండే ఈ బ్లడ్ తీసుకోవడం జరుగుతుంది. So this we have been conducting this blood donation camp in Polas Agriculture College since more than ten years. Several times we have come earlier also. Earlier ఇక్కడ we you have adopted village గుళ్ళపేటలో కూడా రోటరీ హ్యాపీతోని హెల్త్ క్యాంప్ చేసినాం. ఇప్పుడే మీ ప్రోగ్రామ్ ఆఫీసర్ గారితో డిస్కస్ చేస్తున్నాం. షార్ట్లీ will plan me adapted village అయినటువంటి షార్ట్లీ ఈ తక్కలపల్లిలో కూడా లో shortly we are planning health camp in the support of our honourable M L A. Is also Rotary member, Red Cross member, Doctor Sanjay Kumar గారు. వారు డిస్కస్ చేసిన షార్ట్లీ మీ అందరు students, why just now as our secretary, uh, M C member Srinivas has rightly said, students, the student level only you should need to participate this type of service projects.
Community service అంటే విద్యార్థి దశ నుండే నాయకత్వ లక్ష- లక్షణాలతో పాటు ఒక సేవాభావాన్ని పెంపొందించుకునే బాధ్యత మీపై ఉంది కాబట్టి you are part of future of our country, part of society. You need to be part in all these activities. అందుకోసం రెడ్ క్రాస్ రోటరీ హ్యాపీ కంటిన్యూగా మేము ప్లాన్ చేస్తున్నాం. So I specially thank all of you for ways come forward to donate blood on this blood donation camp. Thank you.
తర్వాత రెడ్ క్రాస్ సెక్రటరీ శ్రీనివాస్ గారు, మిగతా మా రోటరీ మిత్రులు, తర్వాత మాకు చాలా ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ఎన్నో సంవత్సరాలుగా మరి మీరు బ్యాచ్ వైజ్ పోయినా కూడా మేము రెగ్యులర్గా సేవా కార్యక్రమాల్లో ఇక్కడికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా మీ ప్రొఫెషన్ ఒక అన్నదాతలకు చేదోడు వాదోడుగా ఉండేటువంటి ప్రొఫెషన్ కావడం నిజంగా మీకు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశంగా నేను భావిస్తున్నాను. ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని బ్లడ్ ఇచ్చేటువంటి కార్యక్రమంలో మరి మీ అందరికీ, అందరూ సైన్స్ స్టూడెంట్సే కదా, అగ్రికల్చర్ బీఎస్సీ అంటే అంత సైన్స్ స్టూడెంట్సే, you know better. మన రక్త కణాల యొక్క ఆయుర్వేదం ఓన్లీ ఫార్టీ డేస్ ఉంటుంది, ఫార్టీ టు ఎయిటీ డేస్. ఆ తర్వాత మళ్ళీ కొత్త రక్తం ఆటోమేటిక్గా బాడీలో తయారవుతుంటుంది. మన ఆర్బీసీ అనేది తక్కువైనప్పుడు యువతలో వెంటనే దాన్ని ఇమీడియట్గా మనం బ్లడ్ ఇచ్చినటువంటి త్రీ ఫిఫ్టీ ఎంఎల్లో ఇమీడియట్గా మనకు ప్రొడ్యూస్ రీప్రొడ్యూస్ అయ్యేటువంటి మెకానిజం అనేది బాడీలో ఉంటుంది, ఫ్రెష్ బ్లడ్ అన్నమాట. అయితే దీనివల్ల మా జగిత్యాల సార్ అరవై సార్ల మీ పైన అరవై డెబ్బై సార్లు continuous every three months every two months three మంత్స్కి ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. దానిలో బాలాజీని మన గవర్నర్ గారు సత్కరించడం కూడా జరిగింది. అతను ఎంత యాక్టివ్గా ఉంటాడంటే, అంటే మేము ఉదాహరణ చూపెడతాం అనమాట, బ్లడ్ ఇన్నిసార్లు ఇస్తే మనిషి ఎంత యాక్టివ్ ఉంటాడు అనేది ప్రత్యక్షంగా చూపెడతాం. మేము ఎన్సిసిలో మా కాలేజెస్లో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక twenty more than twenty times blood ఇవ్వడం జరిగింది. సార్ ఇంతకుముందు ఎవరెవరు ఎలిజిబుల్లో చెప్పారు.
కోసం కూడా మీ బ్లడ్ ఇస్తూ మళ్ళీ కొత్త శక్తిని, కొత్త జ్ఞాపక శక్తిని, మేధస్సు శక్తిని పెంపొందించుకునే సందర్భంగా కోరుకుంటూ ఒకసారి గట్టిగా claps. Thank you, thank you. Please. ఇక అంటే గుర్తింపు చిన్నగా పెద్దగా అని కాదు, ఇక్కడ మనం ఇంతమంది అన్నదాతలను ప్రోత్సహించిన స్టూడెంట్స్ మధ్యన మనం ఫెలిసిటేషన్ చేసుకోవడం అనేది గొప్పతనం. సో thank you. ఇది ఒక ఇన్స్పిరేషన్ గా మీకు ఉండాలని చెప్పేసి
Thank you very much.
Participating in the blood donation camp. ఎందుకంటే వీళ్ళు మన ఫస్ట్ ఇయర్లో వచ్చారు సార్, ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి వీళ్ళు బ్లడ్ డొనేషన్లో ఎంతో యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా చాలామంది బ్లడ్ ఇచ్చారు. సో ఇప్పుడు సార్లు అందరూ చెప్పినట్టుగా బ్లడ్ డొనేషన్ ఎవరి త్రీ మంత్స్కి ఒకసారి ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ బ్లడ్ డొనేషన్ గురించి మన యొక్క మంచాల కృష్ణ సార్ కానీ, శ్రీనివాస్ సార్ కానీ, చారి సార్ కానీ వాళ్ళు క్లుప్తంగా వివరించడం జరిగింది. అదేవిధంగా మన డాక్టర్ సార్ కూడా కొద్దిగా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుండేది, పిల్లలు కూడా ఏ విధంగా ఉంటుంది అనేది. సో కాబట్టి ఫ్యూచర్లో మనమే ప్రాణదాతలు కాబట్టి బ్లడ్ డొనేషన్ ఎవరైనా ఇస్తే వాళ్ళు వాళ్ళకు రీ ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఏ విధంగా బ్లడ్ రీజనరేట్ అవుతుంది, ఏ విధంగా మనకు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో జరుగుతుంది అని చెప్పేసి సార్లు కూడా వివరించడం జరిగింది. అదేవిధంగా మీరు ఎవరి త్రీ మంత్స్కి ఒకసారి అంటే ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం కూడా మేము అదృష్టంగా భావిస్తున్నాం సార్. ఎందుకంటే ఆల్రెడీ నాకు మా ఎల్లగౌడ గారు చెప్పారు, ఎల్లగౌడ సార్ ఏమో మంచాల కృష్ణ సార్ ఒకసారి మనం పెడదామని చెప్పేసి అనుకుంటున్నారని చెప్పేసి నిన్న చెప్పడం జరిగింది. సో అంతకుముందు డిస్కషన్ మంచాల కృష్ణ సార్ తోటి జరగడం జరిగింది. ఎవరు మన ఎల్లగౌడ సారే డిస్కషన్ చేసి ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపును నిర్వహించడం జరిగింది. సో ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంపు ఇంత సక్సెస్ఫుల్గా నిర్వహించినందుకు ముఖ్యంగా మన యొక్క మా ఎన్ఎస్ఎస్ లీడర్ ఎల్లగౌడ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో బ్లడ్ డొనేషన్ క్యాంప్ వల్ల మాకు కొంతమంది పిల్లలకి పాపం బీపీ, అదేవిధంగా వాళ్ళ యొక్క షుగర్, షుగర్ కాదు దాంట్లో బీపీ ఏమేమి తెలుస్తుంది సార్ దాంట్లో ఉంది బీపీ, బీపీ ఒకటి, హిమోగ్లోబిన్, హిమోగ్లోబిన్ తెలుస్తుంది ఎస్పెషల్లీ, ఎందుకంటే గర్ల్స్ స్టూడెంట్కి హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది కాబట్టి సో దీని ద్వారా వాళ్ళు కొంత తెలుసుకొని సో హిమోగ్లోబిన్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అనేది కూడా వాళ్ళకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. సో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క నమస్కారం. Thank you.
Jaswanth, M Naresh, Ramesh,
మీరు తీసుకున్నారు
Manohar Reddy, Vinod,
ఇక్కడ స్టూడెంట్స్ కింద ఉండాలి, ఆ స్టూడెంట్స్ అంతా కింద.
Vipin, Prashanth
Suresh రండి, మీరు కూడా రండి పైకి, టీం కన్వర్ట్ టీం రండి పైకి రండి.
Varma, Deepak, Agraj Varma, Deepak,
తీసుకున్న వాళ్ళు ఉండండి, అంటే ఇక్కడ
Sandeep, Ashwith Reddy, J Prashanth. ఇంకా డొనేట్ చేసిన వాళ్ళు అందరూ రండి, అందరూ రండి.
అందరూ రండి.
ఎవరైనా నేమ్ మిస్ అయినా కూడా అందరూ రండి డొనేట్ చేసిన వాళ్ళు.
ఎంటీ సర్టిఫికేట్ తీసుకోండి. వీలైనంత బ్యానర్ కూడా రావాలి, బ్యాక్ బ్యానర్ కావాలంటే చైర్ ఏమైనా ఎక్కగలిగితే చైర్ ఎక్కైనా
మీరు రారా? వాళ్ళు తీస్తారు, మీరు రండి. మీరు కూడా ఐదుగురు రండి, వాళ్ళు తీస్తారు.
వాళ్ళు ఇస్తారండి.
వస్తారు, వస్తారు రండి.
రండి, రండి.